Monday వచ్చిందంటే చాలు నామినేషన్స్ గోలా మొదలైనట్టే కదా. ఎనీవే వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ద్వారా వచ్చిన వాళ్ళే ఈరోజు అందరినీ నామినేట్ చేశారనమాట. అందులో కూడా వాళ్ళేం అందరినీ నామినేట్ చేయలేదు. ఇంకా విష్ణుప్రియ, అలాగే సీత, కిరాక్ సీత, ఆ యష్మి, పృథ్వీ వీళ్ళ ముగ్గురు అయితే పక్కా నామినే వీళ్ళ నలుగురు అయితే పక్కా నామినేషన్స్లో ఉంటారని అయితే క్లారిటీ వచ్చింది. ఇంకా యష్మికి అయితే హైయెస్ట్ నామినేషన్స్ అనమాట. ఆల్మోస్ట్ సిక్స్ మెంబర్స్ యష్మికే నామినేట్ చేశారు. ఎనీవే యష్మి ఈ వీక్ అయితే డౌన్ఫాల్ అయితే వచ్చింది. ఎందుకంటే తన తప్పులు ఎత్తి చూపేపాటికి గట్టిగా ఫీల్ అవుతున్నట్టున్నారు. ఇంకా ప్రేరణ అయితే యష్మిని నామినేట్ చేయగానే ఫేస్ అయితే మాడిపోయినట్టుంది, క్లియర్గా అర్థమవుతుంది. ఎనీవే ఈ వీక్ అయితే ఎలిమినేషన్ ఎవరుంటారో అయితే చూడాలి. పృథ్వీ అయితే అస్సలు యాక్సెప్ట్ చేయట్లేదు. అవినాష్తో కొంచెం ఓవర్ ఆర్గ్యూ చేశాడు. తను ఆడిన టాస్క్లు రెండే ఆయన చూపించిన తను తీసుకోలేకపోతున్నాడు. ఎందుకంటే ఇప్పటివరకు నామినేషన్లో లేడు కదా, మేబీ అందుకే అలా బిహేవ్ చేస్తున్నట్టున్నాడు. తనైతే ఆడింది అయితే ఏం లేదు, రెండు గేమ్లే కదా ఆడింది. ఎప్పుడు కూర్చుని మాటలు చెప్పడమే కదా తను చేసింది అయితే బిగ్ బాస్ హౌస్లో. అవి చూపిస్తే అట్లానే ఉంటుంది. ఎనీవే మరిన్ని అప్డేట్స్ కోసం అయితే నా ఛానల్ని Subscribe చేసుకోండి.